హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? స్పైసీగా ఇలా ఆలు స్టిక్స్ ప్రిపేర్ చేశారంటే టేస్టీగా స్పైసీగా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఈవినింగ్ పూట స్నాక్స్గా చాలా బాగుంటాయి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఈ ఆలు స్టిక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఆలూని ఉడికించి ఉంచుకోవాలండి. చక్కగా ఇలా ఉడికించుకొని పైన తొక్క తీసేసుకోండి. మీరు పచ్చిగడ్డలు కూడా పైన స్కిన్ని పీల్ చేసి ఉడికించుకోవచ్చండి. నేను ముందే ఉడికించేసుకొని స్కిన్ పీల్ చేసుకున్నానండి. చక్కగా ఇలా ఆలూని ఉడికించుకొని స్కిన్ తీసేసుకొని స్మాష్ చేసేసుకుందామండి. ఇప్పుడు చక్కగా పలుకు లేకుండా ఆలూని ఇలా మెత్తగా నొక్కుకోవాలండి. ఇప్పుడు ఈ ఆలూని పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం మీడియం సైజువి మూడు ఉల్లగడ్డలు తీసుకున్నామండి. దానికి ఒక కప్పు పోహా తీసుకోండి. పోహా అంటే అదే అండి, అటుకులండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. ఒక ఐదారు ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. ఈ ఎండుమిర్చి మీరు స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలండి. చక్కగా బరకగా మిక్సీ పట్టేసుకోండి. మరీ ఫైన్ పౌడర్లా అవసరం లేదండి. మనకి ఎండుమిర్చి అనేది కాస్త బరకగా వస్తుందండి. ఇలా వస్తే సరిపోతుంది. చక్కగా ఇలా బరకగా మిక్సీ పట్టేసుకొని మనం ముందుగా ఉడికించి ఉంచుకున్నాం కదండి, స్మాష్ చేసుకున్నాం కదా ఆలూని, అందులోకి ఈ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. స్పైసీ స్పైసీగా ఈ ఆలు స్టిక్స్ అయితే చాలా బాగుంటాయండి. తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. ఘాటు ఎక్కువ తినాలి అనుకున్నప్పుడు కారం కారంగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాల్సిందే అండి. గుప్పెడు కరివేపాకు యాడ్ చేసేసుకోండి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసేసుకొని చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. పిల్లలు బయట ఫుడ్స్ని బాగా అలవాటు పడి ఉంటారు కదండి. చిప్స్ అనేసి, కురుకురేస్ అనేసి అలాంటివి అడుగుతూ ఉంటారు. అలాంటివి పెట్టి ఆరోగ్యం పాడు చేసే కన్నా చక్కగా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే స్పైసీగా అద్భుతంగా ఉంటాయండి. చూడండి, పిండిని ఇలా కలిపేసుకోవాలండి. పిండి మనకి చపాతీ పిండిలా ఉండాలండి. ఇప్పుడు చిన్న చిన్న బౌల్స్గా తీసుకొని చేతితో మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి స్టిక్స్ లాగా. మీరు సైజ్ అయితే ఎక్కువ లావుగా ప్రిపేర్ చేశారంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. మీడియంగా ఇలా స్టిక్స్లా ప్రిపేర్ చేసేసుకోండి. మీరు షేప్ ఏదైనా చేసుకోవచ్చండి. పిల్లలకు కురుకురీలు అంటే చాలా ఇష్టం కదండి. ఇలా ప్రిపేర్ చేశారంటే ఇష్టంగా తినేస్తారండి. బయట ఫుడ్ అస్సలు అడగరండి. చక్కగా అంత పిండితో ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు మనం ఈ స్టిక్స్ యాడ్ చేసామంటే తొందరగా మాడిపోతాయండి. మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మాత్రమే ఈ స్టిక్స్ని ఒక్కొక్కటిగా విడివిడిగా యాడ్ చేసేసుకోండి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా యాడ్ చేసేసుకోండి. ఆయిల్ మరీ వేడిగా ఉన్నప్పుడు ఈ స్టిక్స్ని యాడ్ చేసామంటే బయట బ్లాక్ కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. అది ఒకటి చూసుకోండి. చక్కగా ఇప్పుడు విడివిడిగా మీడియం హీట్ మీద ఉన్న ఆయిల్లో యాడ్ చేసుకొని దోరగా స్పూన్తో అలా కలుపుతూ అన్ని వైపులా చక్కగా ఈక్వల్గా వేగే విధంగా చూసుకోండి.
పిల్లలకైతే the best snack recipe అని చెప్పొచ్చండి. చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ స్నాక్ అయితే. ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. బయట కొనుక్కునే వాటిని అస్సలు అడగరండి. ఇంట్లో ఇలా మనం అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే అద్భుతంగా ఉంటాయండి టేస్ట్ అయితే. గోల్డెన్ కలర్ వచ్చాక ఈ స్టిక్స్ని తీసేసుకుని సర్వ్ చేసుకోవటమే అండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching. Have a nice day.